అందరికీ నమస్తే, మీరందరూ ఎలా ఉన్నారు?
इस बार राजू गारू नॉन वेज थाली ट्राई करेंगे।
మేము సింగపూర్లో ఉంటాం. సో నాకు ఎప్పుడు బిర్యానీ తినాలని అనిపించినా, ఎస్పెషల్గా మన ఆంధ్ర సైడ్ స్పైసీ ఫుడ్ తినాలని అనిపించినా, లిటిల్ ఇండియా అని ఒక ప్లేస్ ఉంటుందన్నమాట. అక్కడికి వస్తాం తినడానికి. ఎస్పెషల్గా బిర్యానీ తినడానికి అయితే నాకు ఫ్లేవర్స్, వీరా ఫ్లేవర్స్ అని ఈ రెస్టారెంట్ చాలా ఇష్టం. ఇక్కడ చాలా స్పైసీగా ఉన్నా చాలా టేస్టీగా ఉంటుంది. నేను రాజమండ్రి నుంచి అనమాట. రాజమండ్రిలో శ్రీకన్యా బిర్యానీ అని ఒకటి ఉంటుంది, అది చాలా బాగుంటుంది. ఆ టేస్ట్కి కొంచెం దగ్గరగా నాకు ఈ రెస్టారెంట్లో అనిపిస్తుంది. సో ఎక్కువగా నేను నా హస్బెండ్ బిర్యానీ తినాలన్నప్పుడల్లా ఇక్కడికి వస్తూ ఉంటాం అనమాట. ఈ రెస్టారెంట్ లిటిల్ ఇండియా MRT అని మెట్రో స్టేషన్కి చాలా దగ్గర, 3 minutes వాక్లో ఈ రెస్టారెంట్ ఉంటుందన్నమాట. అండ్ చాలా కన్వీనియంట్ ప్లేస్ కూడా. చాలామంది టూరిస్ట్స్ ఇంకా ఇక్కడ లోకల్స్ కూడా, సింగపూరియన్స్ కూడా ఇక్కడ వచ్చి తినడానికి చాలా ఇష్టపడతారు. మన స్పైసీ ఫుడ్ వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటూ ఉంటారు వాళ్ళు కూడా. ఈసారి మేము లోపల కూర్చున్నాం, బయట కూడా కూర్చోవడానికి ఇక్కడ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. మెనూలో చూస్తే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. North Indian, South Indian, naans ఉన్నాయి, తందూర్ రిలేటెడ్ ఉన్నాయి. నేనైతే ఎప్పుడు వచ్చినా ఏదో డిఫరెంట్గా ట్రై చేద్దాం అని అనుకుంటాను, కానీ బిర్యానీ పేజ్ చూసి ఇంక అక్కడే ఆగిపోతాను అనమాట. ఇంకెక్కువ ఏం ట్రై చేయను. ఎక్కువగా ఫొటోస్ చూసి ఇది తీసుకుందాం అది తీసుకుందాం అని అనుకుంటాను, బట్ దాని తర్వాత అల్టిమేట్గా నేను ఆర్డర్ చేసేది బిర్యానీ. అది కూడా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అనమాట. ఇక్కడ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం. సింగపూర్ వచ్చిన టూరిస్ట్కి, ఎస్పెషల్గా మన సౌత్ ఇండియన్ టూరిస్ట్కి కొంచెం స్పైసీ ఫుడ్ తినాలని అనిపిస్తుంది కదా, ఎందుకంటే సింగపూర్ ఫుడ్ చాలా బ్లాండ్గా ఉంటుందన్నమాట. సో మనకి ఎక్కువగా క్రేవింగ్ స్పైసీ ఫుడ్ మీదే అనిపిస్తుంది. మీరు సింగపూర్కి వస్తే తప్పకుండా ఈ రెస్టారెంట్ ట్రై చేయండి. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదు, సింప్లీ నా ఎక్స్పీరియన్స్ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఈ రెస్టారెంట్లో నా ఫేవరెట్ అయితే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, ఇంకా చికెన్ 65 కూడా చాలా ఇష్టం. చాలా స్పైసీగా భలే ఉంటుందన్నమాట. నాకు నా హస్బెండ్కి ఇక్కడ వాళ్ళు ఆఫర్ చేసే ఈ ఒడియాలు చాలా ఇష్టం, స్పైసీ స్పైసీగా ఉంటుంది. ఈసారి బిర్యానీతో పాటు ఒక మ్యాంగో లస్సీ కూడా ఆర్డర్ చేసుకున్నాం. Chicken fry piece biryani, chicken dum biryani and mango lassi అంతే అనమాట. అవి తినేటప్పటికే కడుపు నిండిపోతుంది, చాలా హెవీగా కూడా అనిపిస్తుంది. సో ఇంకా స్టార్టర్స్ ఏమీ ఆర్డర్ చేయలేదు. నాకు రెస్టారెంట్లో వాళ్ళు ఫుడ్ ఇచ్చే ముందు అన్నీ కొంచెం సర్దుతూ ఉంటానన్నమాట. టిష్యూ పేపర్స్ ఇక్కడ ఉండాలి, స్పూన్స్ ఇక్కడ పెట్టుకోవాలి, వాటర్ బాటిల్ ఇక్కడ ఉండాలి అని అన్నీ సర్దుతూ తుడుస్తూ ఉంటాను. సో తెలీదు ఎప్పుడు అలా చేస్తూ ఉంటాను. వాళ్ళు ఫుడ్ ఇచ్చే లోపల ఈ క్రాకర్స్ తింటున్నాం. నేను నా హస్బెండ్ అయితే క్రాకర్స్ గురించి చాలా కొట్టుకుంటాం. తను తీసేసుకుంటారని చెప్పి నేను నా దగ్గర పెట్టేసుకుంటాను అనమాట క్రాకర్స్. అందుకే తను తీసుకుంటున్నారని ఇక్కడ ఒక టఫ్ లుక్ ఇచ్చి ఫైనల్గా మా బిర్యానీ వచ్చింది, chicken fry piece biryani and chicken dum biryani. So ఇంకా బిర్యానీ వచ్చిన తర్వాత వేరే మాటలేమి ఉండవు కదా, ఫుల్గా సర్వ్ చేసుకొని నేనేమో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, నా హస్బెండ్ ఏమో చికెన్ దమ్ బిర్యానీ వేసుకొని ఫుల్గా తిన్నాం. నార్మల్గా మనకి ఆంధ్ర సైడ్ అయితే బిర్యానీతో పాటు ఒక ఎగ్ కూడా ఇస్తారు కదా, బాయిల్డ్ ఎగ్. బట్ ఇక్కడ బాయిల్డ్ ఎగ్ అయితే రాలేదు. అంటే నేను కొంచెం గ్రేడీగా ఆలోచిస్తున్నాను. ఇక్కడ నార్మల్గా చాలా రెస్టారెంట్స్లో బాయిల్డ్ ఎగ్ ఇవ్వరు అనమాట. జస్ట్ దమ్ బిర్యానీ పీసెస్తో పాటు బిర్యానీ ఉంటుంది అంతే. అండ్ రైతా అండ్ ఈ కూర ఇస్తారు కదా కర్రీ లాగా, అదొకటి ఉంటుంది అంతే. సో ఇక్కడ మాకు ఒక చిన్న కన్ఫ్యూజన్, చికెన్ దమ్ బిర్యానీ ఏది, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఏది తెలియలేదు, అందుకే ఒకసారి అడుగుతున్నాను అనమాట వాళ్ళతో.
Fry piece, this is dum.
ఫుడ్ తినేటప్పుడు నాకు చుట్టూరు నీట్గా ఉంటే ఇష్టం అనమాట. అక్కడ కొంచెం బిర్యానీ ఇంకా కూర ఏదో పడిపోయింది, అందు గురించి శుభ్రంగా తుడిచి దాని తర్వాత బిర్యానీ తినడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ చేస్తూ కూడా దాన్ని చూస్తుంటే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి, మళ్ళీ వెళ్ళి తినాలని అనిపిస్తుంది. నాకు నార్మల్గా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. నేను రాజమండ్రి నుంచి అని చెప్పాను కదా, అక్కడ శ్రీకన్యా బిర్యానీలో ఎక్కువగా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ తింటూ ఉంటానన్నమాట. సేమ్ శ్రీకన్యా బిర్యానీ టేస్ట్ అయితే లేదు కానీ కారం కారంగా బాగుంది. నా స్పైస్ టాలరెన్స్ లెవెల్ చాలా తక్కువ అనమాట, అంత ఎక్కువ కారం ఉంటే తినలేను. బట్ బిర్యానీ అయితే ఏదోలాగా పక్కన ఒక టవల్ పెట్టుకొని తుడుచుకుంటూ, ముక్కు తుడుచుకుంటూ తుడుచుకుంటూ తినేస్తాను. సో నేనైతే 1 ఫుల్ ఫ్రై పీస్ బిర్యానీ తినలేకపోయాను, ఇంకొంచెం మిగిలిపోతే అది నైట్ కోసం పార్సల్ చేసుకొని తీసుకెళ్ళిపోయాం అనమాట. సో ఈ షార్ట్ బిర్యానీ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నా ఛానల్లో life style vlogs, Singapore related vlogs పెడుతూ ఉంటాను, ప్లీజ్ చూడండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు మీరందరూ ప్లీజ్ టేక్ కేర్.